Rajannasiricilla జిల్లా కోనరావుపేట మండలం నిజామాబాదు గ్రామంలో తెలంగాణ గ్రామీణ బ్యాంకు ఆధునీకరణలో భాగంగా నూతన కార్యాలయాన్ని చైర్మన్ why Shobharani చేతుల మీదుగా బుధవారం రోజున ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రూరల్ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్లడం జరుగుతుందని, విలువైన అవసరాలకు బ్యాంకు ఉపయోగపడుతుందన్నారు. నాలుగు వందల ముప్పై శాఖలతో ఇరవై ఎనిమిది కోట్ల బిజినెస్తో పద్నాలుగు వేల కోట్ల డిపాజిట్లతో బ్యాంకు సేవలు కొనసాగుతున్నాయని, ఇందులో ముప్పై శాతం మహిళలకు ఇవ్వడం జరుగుతుందని, మహిళా ముద్ర యోజన ద్వారా యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎన్ని రకాలుగా సహాయం చేయగలదో అన్ని రకాలుగా చేయడానికి తెలంగాణ గ్రామీణ బ్యాంకు సిద్ధంగా ఉందన్నారు. ప్రజలందరి సహకారంతో బ్యాంకు మరింత ముందుకు వెళ్లాలని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది, ఖాతాదారులు పాల్గొన్నారు.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నూతన భవన ప్రారంభోత్సవం.
ఈజీబీ అనే తెలంగాణ గ్రామీణ బ్యాంకు రూరల్ ప్రాంతంలో ఉన్న మహిళలు, కార్మికులు, వ్యవసాయదారులు అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ నాలుగు వందల ముప్పై శాఖలతోటి ఇరవై ఎనిమిది వేల కోట్ల బిజినెస్ తోటి ముందుకు వెళ్తూ ఉంది. దేశం మొత్తంలో ఉన్న నలభై మూడు ఆర్ఆర్బీల్లోనూ తెలంగాణ గ్రామీణ బ్యాంకుని మొదటి ర్యాంకులో పెట్టారు. అంటే మంచి ఎఫిషియన్సీ పారామీటర్స్ మంచిగా ఉన్నాయని అర్థం. బిజినెస్ గ్రోత్ చక్కగా ఉంది. అలాగే ఎన్పిఏ కూడా lowest in the industry one point seven five percent అనేది అసలు చాలా అతి తక్కువ అన్నమాట. అంటే మన దగ్గర ఉన్న నిరర్థకమైన ఆస్తులు చాలా తక్కువ ఉన్నాయి. అంటే మనం రైట్ బారోయర్కి కరెక్ట్గా నిజమైన అవసరాలకి మంచిగా మనం ఫైనాన్స్ చేస్తున్నట్టు లెక్క. సో దానికి కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రొవిజన్ పెట్టి జీరో ఎన్పిఏ కింద పెట్టాము. ఈ పద్ పద్నాలుగు వేల కోట్ల అడ్వాన్సెస్ ఇస్తూ పద్నాలుగు వేల కోట్లు డిపాజిట్లు తీసుకుని మన బ్యాంకు పనిచేస్తూ ఉంది. ఈ పద్నాలుగు వేల కోట్లలో థర్టీ పర్సెంట్ లేడీస్కే జరుగిస్తున్నాము మన ఆర్థిక స్వావలంబన కోసం అని చెప్పి మహిళల్ని ఎక్కువగా ఎంకరేజ్ చేయడం అవుతూ ఉంది. వ్యవసాయానికి పెద్దపీట వేసి థర్టీ పర్సెంట్ వ్యవసాయానికి ఇస్తున్నాము. ఇంకా మిగతాది హౌసింగ్ కానీ ఇంకా చిన్న వ్యాపారాలకు కానీ ఇంకా తక్కువగా ఉంది. ఈ రంగంలో మేము వెనుకబడి ఉన్నామని మేము అనుకుంటున్నాము. సో అందరినీ కూడా అన్ని ఏరియాల్లో కూడా ఎంఎస్ఎంఈ స్మాల్ వాళ్ళు మైక్రో లోన్స్ ఇవ్వాలి అనే దృష్టిలో అన్న అని మన బ్రాంచ్లు అందరికీ కూడా గైడ్ లైన్స్ మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది.
ఈ మహిళలు ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వడంలో చాలా వరకు మహిళలందరూ కూడా మనకి ఇప్పుడు గ్రూప్ లోన్లో స్టెబిలైజ్ అయిపోయారు. సో చిన్న ఆదాయ వనరులుగా మంచి వ్యాపకాలు వాళ్ళు డెవలప్ చేసుకోవాలని చెప్పి మన వైపు నుంచి మనం ఈ సంవత్సరంలో, ఈ ఒక్క సంవత్సరంలోనే మూడు కొత్త స్కీములు తీసుకొచ్చాము. మహిళా ముద్రా యోజన అని చిన్న వ్యాపారానికి యాభై వేల వరకు, అది కూరగాయల వ్యాపారం అనండి, చిన్నది రోజువారీ కార్యక్రమాలు, అరటిపళ్ళ వ్యాపారం అనండి, ఏం చేసుకున్నా సరే యాభై వేల వరకు పెట్టుబడి సరిపోతుంది దానికి. సో అది మహిళా ముద్రా యోజన అని అది ఒకటి. మహిళా ఉన్నతి యోజన అని ఒక చిన్న చిన్న పరిశ్రమలు ఏమన్నా పెట్టుకుందాం అనుకున్నా, వ్యవసాయ వ్యవసాయ ఆధారిత మిషనరీ తెచ్చుకుందాం అనుకున్నా మూడు లక్షల వరకు ఆ స్కీమ్ పెట్టాము. లఖ్పతి దీది అని చెప్పి ఒక లక్ష రూపాయల వరకు ఇంకొక స్కీమ్ కూడా పెట్టాము. వాళ్ళు ఏం చేయదలుచుకున్నా సరే, అంటే డిఫరెంట్ స్లాబ్స్లో చాలా వాటికైతే అసలు యాక్టివిటీ తాలూకు ప్రాజెక్ట్ రిపోర్టు, దాని తాలూకు వాళ్ళు ఇవ్వాల్సిన కాగితాలు మూడు లక్షల లోన్లకి అవన్నీ కూడా మనమే తయారు పెట్టుకుని ఉన్నాము. వచ్చినప్పుడు ఆ మహిళ ఏదైతే చెప్తారో, ఏ వ్యాపకం అయితే చేద్దామని అనుకుంటారో, పౌల్ట్రీ చేద్దాం అనుకోవచ్చు, డైరీ చేద్దాం అనుకోవచ్చు, దాని తాలూకు ఎకనామిక్ ఫ్యాక్టర్స్ అడుగుతారు. చాలా వరకు మన రూరల్ ప్రాంతంలో మహిళలు అవి ఇచ్చేలా ఉండరు. వాళ్ళు పని చేయగలరు కానీ బ్యాంకులకు కావాల్సిన కాగితాలు ఇవ్వడంలో వాళ్ళకి అంత వెసులుబాటు లేదు. అందుకని అవన్నీ కూడా మనమే తయారు చేసి పెట్టుకొని వాళ్ళు ఎన్ని ఎన్ని గేదెలు కొంటారు, దాన్ని బట్టి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత కాస్ట్ అవుతుంది, ఆ ఫిగర్లన్నీ వాళ్ళ దగ్గర నుంచే తీసుకుని మనమే అప్లికేషన్ కూడా తయారు చేసే విధంగా మనం మన బ్రాంచ్లకి ఇవ్వడం జరిగింది. సో అందుకని చెప్పేసి ఎన్ని విధాలు సాయం చేయొచ్చో అన్ని రకాలుగానే సహాయం చేసేందుకు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ప్రజలకి అందుబాటులో చేరువలో ఉంది. ఈ బ్రాంచ్ చాలా పాతదవడం వల్ల మనకి చాలా చిన్న ప్రెమిసెస్లో ఉంది కాబట్టి దీనిని ఆధునీకరించి ఇవాళ మనం కొత్త ప్రెమిసెస్కి తీసుకుని వచ్చాము. మీ అందరి సహాయ సహకారాలతో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇలానే మనం ఒక్క గ్రా మహిళా రుణాలు ఇవే కాకుండా గోల్డ్ లోన్స్ ఇస్తున్నాము, కార్ లోన్స్ ఇస్తున్నాము, ఇంటికి లోన్స్ ఇస్తున్నాము. యాక్చువల్గా చెప్పాలంటే ప్రతి మనిషికి ఉన్న ఆర్థిక అవసరాలకి కావాల్సినటువంటి లోన్ ఏదైతే ఉంటుందో, ఆర్థిక సహాయం ఇక్కడ కావాలి మనకి అనిపిస్తుందో ప్రతి దానికి మన దగ్గర ప్రోడక్ట్లు ఉన్నాయి. దయచేసి మీ ద్వారా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన ఏరియాలో ఉన్న మన బ్యాంకుని అందరూ కూడా ప్రోత్సహించండి. అన్ని రకాలుగా కూడా మీరు అభివృద్ధి చెంది బ్యాంకును కూడా అభివృద్ధి పరచండి. Thank you.